తిరుమల తిరుపతి లడ్డూని కల్తీ జరిగిందని చెప్పేసి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆరోపించారు. అది అబద్ధం అని చెప్పేసి సిబిఐ ఛార్జ్షీట్ ఇచ్చింది. దీన్ని ఎలా చూస్తారు మేడం?
ఎలా చూస్తామంటే వాళ్ళకి అవన్నీ అలవాటే. ఏదైనా చేస్తారు, ఏదైనా మార్చగలరు. ఏంటంటే లడ్డూలో అసలు ఆ ఫిషు కొవ్వు అంటారు, పంది కొవ్వు అంటారు, అవంటారు, ఇవంటారు. అవన్నీ ఎక్కడ జరిగినాయండి? అన్నీ వాళ్ళ టైంలో జరిగి ఉంటాయి. ఆ అనుభవంతోటి అంత క్లియర్‌గా చెప్పగలుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఎంత అబద్ధాన్నైనా నిజం చేయగలరు. కళ్ళు ఆర్పుకోకుండా అసలు అంత అబద్ధాలు చెప్పగలరు. చంద్రబాబు గారంటే ఇక అసలు ముందు, తర్వాత ఈ జతలో పవన్ కళ్యాణ్ గారు కూడా తోడవటం వల్ల ఇంకా ఎక్కువైపోయినాయి అబద్ధాలంటే. వీళ్ళు కోర్టుకెళ్ళి కోర్టులో తీర్పులు ఇచ్చినా కానీ అవన్నీ కూడా కొట్టేసుకునే లెక్కలో చెప్తున్నారంటే ఇంకా వీళ్ళే జడ్జిమెంట్ ఇస్తారు ఇంకా రాను రాను ముందు రోజుల్లో కోర్టులకు కూడా. జడ్జిలు కూడా వేస్ట్ అండి వీళ్ళ కింద. వీళ్ళే తీర్పులు ఇస్తారు. వీళ్ళ ప్రవర్తన అంటే సనాతన ధర్మం అంటారు. వీళ్ళు ఏం మాట్లాడతారో వీళ్ళకే తెలియదు. ఒకసారేమో మూడు పెళ్ళిళ్ళు మేము చేసుకున్నా కానీ కరెక్ట్ అని చెప్పుకుంటారు. మళ్ళీ వాళ్ళ పార్టీ ఎమ్మెల్యే చేసినా కానీ బయటికి తెలియకోకుండా చూసుకోండి, చెయ్యండి, బయటికి తెలియకోకుండా చూసుకోండి అని కూడా చెప్తున్నాడంటే ఏ లెక్కలో ఒక ఎమ్మెల్యేని వెనకేసుకొని వస్తున్నారంటే పిలిచి ఎమ్మటనే సస్పెండ్ చేయాలి కదా. ఈ పొరపాటు ఎందుకు జరిగిందని ఆలోచించుకోకుండానే ముందు ముందే తీర్పు చెప్పేసుకుంటారు వాళ్ళే. ఏం చెప్పినా వాళ్ళదే కరెక్ట్ అనుకుంటారు.
గతంలో మహిళలకి ఎక్కడ అన్యాయం జరిగితే నేను అక్కడ ఉంటానని పవన్ కళ్యాణ్ గారు అన్నారు. కానీ ఇప్పుడు వాళ్ళ నాయకులే మహిళలపైన దాడులు చేయడం దీన్ని ఎలా చూస్తారు?
అవన్నీ ఒట్టి మాటలేనండి. అధికారంలోకి వచ్చేదాకా ముప్పై ఏళ్ళ మంది మిస్ అయ్యారంటారు. మరి ఇప్పుడు ఏం చేస్తున్నారండి? ఒక్కళ్ళనైనా ఎతికి తీసుకొచ్చారా అసలు? అలాగ మాటలు చెప్పటం గురించే మాత్రమే ముందుంటారు. ఇప్పుడు ఏం చేస్తున్నారు అసలుకి? ఏ విషయం పొరపాటు జరిగినా కానీ ఒక్కదానికి కూడా నేను ముందున్నాను అని పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైనా ముందుకొచ్చి మాట్లాడిన దాఖలాలే లేవు. అవన్నీ విరోధ పక్షంలో ఉన్నప్పుడేమో మాట్లాడతారు, అధికార పక్షంలోకి వచ్చి నాకేమో అవన్నీ కొట్టేసుకుంటారు. ఇంకేం పట్టించుకోరు, ఏమీ ఉండదు. ఇంకా తర్వాత ఇంకా వాళ్ళు చేసిందే కరెక్ట్ అనుకుంటారు. ఇప్పుడు అసలు నిద్రపోతున్నారా ఏంటండి? లడ్డూలో తేడా వచ్చింది అనుకున్నప్పుడు కింద మెట్టు నుంచి కడుగుతున్నారు. పై నుంచి కడిగితే కదా కిందకి నీళ్లు గారిపోతాయి. కింద నుంచి ఎదురు ఎవరైనా రివర్స్లో కడుగుతారా అసలుకి? ఇంకా ఆ రకం వాళ్ళతో మాట్లాడటం కూడా అనవసరం అండి అసలుకి.
సనాతని సనాతని అన్నారు కదా, ఇప్పుడు ఎక్కడ ఉన్నారంట?
సన అసలుకి నిద్రపోతూ ఉంటారు. ఎక్కడుంటారండి వాళ్ళు? వాళ్ళు అసలుకి ఏది మాట్లాడినా రాంగులో మాట్లాడతారు. అసలు జగనన్న చేసినప్పుడు ఎలాగున్నారు జనము? అసలు బ్యాంకుకి వెళ్ళి డబ్బులు తెచ్చుకోవటం, ఆ స్కీమ్ ఈ స్కీమ్ అని అమ్మ ఒడి అని, డ్వాక్రా మహిళలవని, ఇంకా ఎన్నెన్ని రకాలు ఎస్సీ మహిళలకి నలభై ఐదు సంవత్సరాలు నిండితే కూడా ఎన్నెన్ని పథకాలు ఇచ్చారండి జగనన్న. ఒక్క రూపాయి కూడా అప్పులు తీసుకోకుండా అంత చక్కగా పరిపాలించారు. ఇప్పుడు వారం వారం ఎక్కడ అప్పులు దొరుకుతాయా అని పరిగెత్తే రోజులు వచ్చేసినాయి. ఈ
గతంలో దివాలా తీసేలాగా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్ని అన్నారు, కానీ ఇప్పుడు
ఇప్పుడు వాళ్ళ అనుయాయులకు మాత్రం తొంభై తొమ్మిది పైసలకి అసలుకి భూమి, ఎకరం భూమి ఇవ్వటం ఏంటండి? ఎవరు సొమ్మిస్తారు? ఎవరికి ఇస్తున్నారు? మాకు ఇవ్వమనండి, మేము బిజినెస్ పెట్టుకుంటాం. తొంభై తొమ్మిది పైసలకి ఇస్తే మేము సొంతంగా ఏ బిజినెస్ అయినా పెట్టుకుంటాము. తొంభై తొమ్మిది పైసలకి భూమి ఎవరు సొమ్మని ఇస్తారు అసలుకి? అలాగే ఇవ్వటం తప్పు. ఎందుకంటే అది గవర్నమెంట్కి సంబంధించింది, గవర్నమెంట్ విషయాలకు మాత్రమే వాడుకోవాలి. ఎవరి సొమ్ము? వాళ్ళకి ఎన్ని లక్షల కోట్ల ఆస్తులుండి వచ్చారు రాజకీయాల్లోకి. అసలుకి ఈ రకంగా సంపాదించుకోవటం, వాళ్ళ చుట్టాలకి ఇచ్చుకోవటం. గీతంస్లో ఇప్పుడు వాళ్ళు ఎందుకండి అంత భూములు ఇవ్వటం, వాళ్ళకి వాళ్ళ సడ్డు కూడా ఇస్తున్నారు. అలాగ ఇవ్వకూడదు కదండి, గవర్నమెంట్ భూమి అలాగ ఇవ్వకూడదు. ఎవరు సొమ్మని ఇస్తారు? అట్టా ఇస్తే దేశం అసలు ఎటుపోతుంది? మనం మన ఆంధ్రప్రదేశ్ ఎటుపోతుందండి? ఇక్కడ లోకేష్ గారు గెలిచారు అంటున్నారు. ఎట్ట గెలిచారు? ఈవీఎంలు మేనేజ్ చేసుకొని గెలిచారు. ఐదు వేల మెజారిటీతో ఆర్కే గారు గెలిచినప్పుడు ఈయనకు లక్షల ఓట్లు ఎట్టాక మెజారిటీ వచ్చినాయండి? మేమందరం వేసిన ఓట్లు ఎటుపోయినాయి? ఏదన్నా అబద్ధం జరిగింది అంటే అవన్నీ నిగ్గు తేల్చాలి కదండి అసలు. ఇప్పుడు ఏదన్నా అబద్ధం, ఇప్పుడు ఇది అబద్ధం అన్నప్పుడు ఎమ్మటనే మాకు అందరికీ చూపించి ఇదిగో లెక్కేస్తున్నాం మేమని మళ్ళీ లెక్కేసి చూపించాలి కదా.
అవును.
ఎలా గెలుస్తారు? ఎలాగ ఈ మంగళగిరి అంటే ఏంటి అసలుకి? ఇంతకుముందు రెండుసార్లు ఆర్కే గారు గెలుసున్నారు. గెలుసున్నప్పుడు ఈసారి ఏదో మోసం చేసి గెలిచారు. అలాగని ఇంకా మాదే కంచుకోట అంటే ఎలా కుదురుతుంది?
ఈసారి మంగళగిరి వైసీపీ ఎలా ఉండబోతుంది అంటారు?
మంగళగిరి అంటే వైసీపీ ఏంటి, కాంగ్రెస్ కమ్యూనిస్ట్ వాళ్ళు ఉన్నప్పుడు కమ్యూనిస్ట్ వాళ్ళు గెలిచారు, కాంగ్రెస్ గెలిచింది, వైసీపీ రెండు సార్లు గెలిచింది. ఇప్పుడు వేమారెడ్డి గారి సమక్షంలో బాగానే పార్టీ బాగానే ఉందండి. ఏదో మొన్న మోసపూరితంగా గెలిచారు. గెలిచిన తర్వాత ఇంకా వాళ్ళది ఎలాగో అవ్వదు. ఇప్పుడు వేమారెడ్డి గారు బాగానే డెవలప్ చేశారు పార్టీని, బాగానే ఉందండి. వైసీపీ గవర్నమెంట్ వచ్చిద్ది ఖచ్చితంగా.
మంగళగిరిలో వైసీపీ గెలుస్తుంది అంటారా?
మంగళగిరిలో గెలిసిద్ది, గెలిసిద్దండి. వేమారెడ్డి గారు బాగా పెద్ద రాజకీయ నాయకులు. వేమారెడ్డి గారు ఉన్నంత అనుభవం అవకటి పార్టీ వాళ్ళల్లో ఎవరు వచ్చినా ఉన్నదండి. వేమారెడ్డి గారు వయసులో పెద్దవారు, ఏమైనా కానీ చక్కగా సమర్థంగా ఎదుర్కొని పార్టీని ముందుకు తీసుకెళ్తున్నారు. చక్కగా వైసీపీ గెలిసిద్ది, కరాఖండిగా గెలుస్తుందనే మా నమ్మకం కూడా.
వేమారెడ్డి గారి కార్యకర్తలను పట్టించుకుంటున్నారా?
వేమారెడ్డి గారు కార్యకర్తలు, వేమారెడ్డి గారు ఒక ఫోన్ కాల్ ఇస్తే వాళ్ళంతట వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చేస్తారండి. ఉదాహరణకి మేము పక్క ఊరు నుంచి మేము ఒక ఫోన్ చేస్తేనే ముందే వచ్చి ఉంటాము. బాగానే చేస్తారండి. పార్టీ ముందుకు తీసుకెళ్ళటంలో వేమారెడ్డి గారు ముందంజ.